నాటి కార్యక్రమానికి వీచేసినటువంటి దేవనూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అంబేద్కర్ ఆశయాల సూచిస్తున్న వాదులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు 134 జయంతి సందర్భంగా దేవనూరు గ్రామంలో ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో, మన ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వాన, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులైన కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గల కారణం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే విధంగా జై బాపు తెలియంది ఎవరికి లేదు, భీమ్ గారు తెలియంది ఎవరికి లేదు. అయినా కూడా ఈ కార్యక్రమం ఇవాళ పాదయాత్ర ఫోటోలు పట్టుకొని ఎందుకు తిరిగినామంటే, గత కొద్ది రోజుల క్రిందట పార్లమెంట్లో లేచి మాట్లాడుతున్నప్పుడు జై అంబేద్కర్ అని చెప్పి జై భీమ్ అనే నిదానం ఇస్తే, అమిత్ షా గారు లేచి జై భీమ్ అని ఎందుకు అంటున్నారు, జై శ్రీరామ్ అంటే కనీసం మీకు పుణ్యమైన దక్కుతుంది అని చెప్పేసి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. శ్రీరామ్ జై శ్రీరామ్ అనడం, నేను ఒక మైనార్టీ బిడ్డనే, మాకు ఖురాన్ ఉంటుంది, హిందువులకు భగవద్గీత ఉంటుంది, క్రైస్తవులకు బైబుల్ ఉన్నట్టే మన దేశంలో ప్రతి ఒక్కరి చేతుల డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం బుక్ ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అమిత్ షా గారు చేసిన వాక్యాలను నిదర్శనంగానే మన మాజీ ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేరడం జరిగింది. జై బాపు మనకు స్వాతంత్రం తెచ్చింది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ అతనికే గౌరవం లేకుండా చేసే విధంగా కార్యక్రమాలు నడుస్తున్నాయి. మనకు ఎంతో గొప్పగా ఇవాళ ఈరోజు నేను మాట్లాడుతున్నా అంటే ఆ స్వేచ్ఛ ఇచ్చింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఇక్కడ ప్రతి ఒక్కరికి కులాలకు కానీ ప్రతి ఒక్కరికి వార్డు నెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు కూడా ఈరోజు అతనిచ్చిన అవకాశమే. కులాల తరఫున ఎవరికి ఎంత కావాలి, ఎవరికి ఏ స్టేజ్లో ఉంచాలి, మా హక్కులకు మేము కొట్లాడే విధంగా ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వైపు చూస్తున్నాయి. అయినా కూడా వాళ్ళకి ఇంత మాత్రం అర్థం కావట్లేదు బీజేపీ నాయకులకు. ప్రతి ఒక్కరికి మాది ఇది అనే హక్కు కల్పించిన గొప్ప వ్యక్తే ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.